Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
నమస్కారం, welcome to Astro Syndicate. ఇప్పుడు మనతో పాటున్నారు చెబిఎం కిరణ్ శర్మ గారు. వారిని అడిగి దసరా మహోత్సవాల్లో పాటించాల్సిన నియమాలు, అలాగే నిమ్మ దీపం పెట్టచ్చా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువు గారు.
అఖండ ఐశ్వర్యం వస్తమా.
గురుగారు, మామూలుగా దసరా మహోత్సవాలలో నిమ్మ దీపం పెట్టాలి, శుభ ఫలితాలు కలిగిస్తుంది అని అంటారు. ఆ ఎప్పుడు పెట్టచ్చు, ఎలాంటి నియమాలు ఉంటాయి?
ఒకటి, నిమ్మ దీపాలు పెట్టాలని మీరు శాస్త్రంగా మీరు అనుకున్నారా, శాస్త్రంలో చెప్పబడిందని మిమ్మల్ని అడుగుతున్నారా? ఈ విషయం క్లారిటీ తీసుకోవాలి ఫస్ట్ మీరు. అంటే మీరు మీరు ఉందని చెప్తున్నారు శాస్త్రంలో, పెట్టవచ్చా అని అడుగుతున్నారా, ఏమడుగుతున్నారు మీరు? నాకు అర్థం కాలేదు.
పెట్టచ్చా అని అడుగుతున్నాను.
Right, okay. ఎందుకంటే ఈ ఏ సమయంలో పెట్టొచ్చు అనేటువంటి సమయంలో ధర్మశాస్త్రంలో నిమ్మ దీపాలు పెట్టమని చెప్పేసి ఎక్కడ చెప్పబడలేదు. అంటే రాహుకాల ప్రశస్తంలో ఈ యొక్క తమిళ సంప్రదాయ ప్రాంతీయ ఆచారంలో కొంతమంది మాత్రం నిమ్మకాయ దీపాలు పెడితే, రాహుకాల సమయంలో పెడితే రాహుకాల దీపాల వల్ల కొంత రాహుగ్రహ దోషం తొలగిపోయి వివాహము, సంతానము, అనుకూల దాంపత్య జీవనం ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఎక్కువ పెడుతుంటారు. అది కాస్త మనకి ఆ అక్కడిక్కడిక్కడెక్కడ పోయి మనకి తెలుగు రాష్ట్రాల్లోకి అది కాస్త ప్రవేశించి దాదాపు ఒక నాకు తెలిసి ఒక పాతిక సంవత్సరాలు అయింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, రాహుకాలం అనేటువంటి ప్రశస్తి మనకు లేదు. అంటే తెలుగు ప్రజలకి రాహుకాల ప్రశస్తి ఎలా అంటే కేరళ, తమిళనాడు వాస్తులు తప్ప మిగతా ఎవరికి కూడా ఈ రాహుకాల ప్రశస్తి లేదు. రాహుకాలం మనది కాదు, రాహుకాలం మనం చూడం. సూర్య సిద్ధాంత ప్రకారంగా సూర్యుని అంటే వాళ్ళు సోలార్ని అనుసరించి చూసేటువంటి వాళ్ళు ఎవరు? కేరళీయులు, తమిళులు మాత్రమే రాహుకాలం పాటిస్తారు. మనము వర్జ్యము దుర్ముహూర్తం పాటిస్తాం. వాళ్ళు వర్జ్య దుర్ముహూర్తాలు పాటించరు. వాళ్ళు అసలు వర్జ్యం దుర్ముహూర్తం లేదు. కానీ మనకి అనాది నుంచి వర్జ్యము దుర్ముహూర్తం అంటే ఒక నక్షత్రం యొక్క ప్రమాణం నుంచి ఇరవై ఒకటవ ఘడియ, పదిహేడవ ఘడియ, తొమ్మిదవ ఘడియ అనేది మనకి వర్జ్యము సూచిస్తుంది. అది రెగ్యులర్గా ఉంటుంది అది దాదాపుగా. అటువంటి వర్జ్య సమయాన్ని వర్జ్యము అంటే విసర్జించేది, వదిలివేయవలసినది. దుర్ముహూర్తం అంటే పాపగ్రహాలన్నీ కూడా ఒక పంక్తిలో ఉంటాయి కాబట్టి దుర్ముహూర్తం అది. ఇవి రెండు తప్పకుండా ఉంటాయి మనకి. కాబట్టి మనము రాహుకాలం అనేది తక్కువ పాటిస్తాం. ఈ మధ్య మనకి తమిళ సంప్రదాయము సమాజాలకు వచ్చేసరికి రాహుకాల దీపాలు కూడా మన ఇంటికి వచ్చేసాయి. మన ఇంటికి వచ్చేసి మన ఇంటి పెరట్లో కూడా కూర్చున్నాయి. సో మరి ఇప్పుడు చేయొద్దా అంటే చేసుకుని తప్పేం లేదుగా. మంచి పని చేయడానికి తప్పేం లేదు. చెడు పని అయితే దాన్ని ఒప్పు మనం ఒప్పుకునే వాళ్ళం కాదు, కానీ మంచి పని కాబట్టి చెప్పుకోవడం మంచిదే. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి ఈ తొమ్మిది రోజులలో మనకి ఆల్రెడీ ఐదు రోజులు గడిచిపోయినాయి కాబట్టి మిగిలిన నాలుగు రోజుల్లో మనకి ఏమైనా మంగళవారం వచ్చిందా? వచ్చింది. మనకి ఎప్పుడు వచ్చింది మంగళవారం? మనకి అష్టమి రోజు మంగళవారం వచ్చింది, దుర్గాష్టమి రోజు.
అష్టమి రోజు.
ఆ రోజు కనుక మనము నిమ్మకాయ దీపాలు పెట్టినట్టయితే ఈ తమిళ సంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి రాహుకాల దోషం పోవడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి నవరాత్రి కోసం రోజు చేయవచ్చా అంటే మరి కాలరాత్రి అనేటువంటి రోజున అమ్మవారికి నిమ్మకాయల దండ వేస్తారు.
అంటే అమ్మవారికి ఎందుకు చేస్తారు? అమ్మవారికి ప్రతి ఏంటంటే ఈ నిమ్మకాయ వల్ల అమ్మవారి ఉపశమనం కలుగుతుంది. అమ్మవారి ఉగ్రరూపం. ఈ నవరాత్రులు అమ్మవారు ప్రారంభం నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మారిపోయి అమ్మవారు ఉగ్రరూపానికి వెళ్ళిపోతారు.
పెరుగుతూ పెరుగుతూ ఉగ్రరూపం దాలుస్తారు.
అటువంటి ఉగ్రరూపం అమ్మవారికి శాంతి ప్రశమనం కలిగించడానికి నిమ్మకాయలు దండ వేయడం, నిమ్మరసం ఉన్నటువంటి పులిహోర పెట్టడం, నైవేద్యంగా పెట్టడం. అమ్మవారికి ఐగిరి నందిని అనే శ్లోకాలు ఉంటాయి, ఐగిరి నందిని అనేటువంటి శ్లోకాలు ఉంటాయి.
ఖండితం.
ఆ శ్లోకాన్ని చదివి అమ్మవారిని ప్రశాంతంగా అంటే శాంతపరుస్తారు. కాబట్టి ఆ సమయంలో మనము మనకి అదృష్టం కొద్ది దుర్గాష్టమి రోజు మంగళవారం రావడం, దుర్గాష్టమి రోజు దుర్గాదేవి అలంకారం రావడం వల్ల తప్పకుండా ఆ రోజు మీరు ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఈ నిమ్మకాయ డిప్పలు కోసి ఒక ప్లేట్, పెద్ద ప్లేట్లు కానీ మీరు ఆ డిప్పల్ని నిమ్మరసం తీసేసి దాన్ని తిరగల వేసి, అంటే నిమ్మకాయ డిప్పలు తీసేసి దాంట్లో తప్పకుండా రెండు పదార్థాలతోనే వెలిగించాలి దీపం. ఏది? నల్ల నువ్వుల నూనెతో కానీ అలాగే ఆవు నెయ్యితో కానీ, ఈ రెండింటితోనే మాత్రమే మనం దీపాలు, ఒక్క డిప్పలో రెండు దీపాలు వేస్తారు, ఒక డిప్పలో ఒక దీపం సరిపోతుంది.
అవును,
అందరు రెండు రెండు అతి సర్వత్రా వర్జిత అంటారు కదా, ఓవర్ చేయొద్దు అని, ఎందుకంటే ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు. కాబట్టి దేవాలయంలో కూడా ఒక పక్కగా పెట్టుకుని ఏర్పాటు చేసుకోవాలి తప్ప లేదు దేవాలయాల దగ్గరే చేయాలా అలా రూల్ ఏం లేదు. ఆ కాలం అనేది మూడున్నర నుంచి నాలుగున్నర మధ్యలో అప్రాక్సిమేట్గా మనకి రాహుకాలం అనేది three to four thirty, three twenty to four four fifty వరకు ఆ రాహుకాలం ఉంటుంది.
ఇంట్లో తులసి కోట దగ్గరైనా పెట్టచ్చు.
కాబట్టి ఇంటి దగ్గర తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు. లేదా ఇంట్లో మీరు కలశం పెట్టుకుంటే ఆ కలశం దగ్గర కూడా ఇటువంటి మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు దీపాలు డిప్పలు కట్ చేసి వాటిల్లో మీరు నిమ్మరసం తీసేసి నూనె పోసేసి ఒక్కొక్క దీపం వెలిగించి అమ్మవారికి చూపించేసి రాహుకాల దోషం పోవడానికి ఆ సమయంలో మీరు ఖచ్చితంగా రాహు అష్టోత్తరాన్ని, కేతుగ్రహ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. అలా చదువుకోవడం వల్ల తప్పకుండా మీకు రాహు కేతు గ్రహాల యొక్క పీడా పరిహారం లాంటి తొలగిపోతుంది. దుష్టగ్రహ పీడా పరిహారం తొలగే అవకాశం ఉంటుంది. అటువంటి దుష్టగ్రహ పీడా పరిహారం వల్ల మనకి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకొని మంచి ఐశ్వర్యాన్ని, సుఖమైనటువంటి జీవనాన్ని పొందుకోవచ్చు, ధన కనక వస్తువాహన ప్రాప్తి పొందుకోవచ్చు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఆ రోజు విశేషం. రోజు చేయొచ్చు అంటే అది మీ ఇష్టం, తప్పకుండా చేయొచ్చు అంటే చేసుకో, దానికి ఇబ్బంది ఏం లేదు. అమ్మవారికి నిమ్మకాయ డిప్పలతో దీపం పెడితే తప్పేం లేదు, పెట్టవచ్చు.
అంటే కొందరు అలాగే కృష్ణాష్టమి రోజు కూడా పెట్టుకుంటారు కొందరు.
అంటే కొంతమందికి అటువంటి చెప్తాను కదా, అంటే కొంతమంది ఆశ్చర్యం
కృష్ణాష్టమికి, దీపావళికి, దీపావళి కంటే ఉసిరికాయ దీపము ఇవన్నీ మామూలు.
అది అంటే కార్తీక దీపంలో అది విశేషం. అది దీపం ధర్మశాస్త్రంలో ఉంది, కార్తీక దీపంలో ఉసిరిక దీపం శాస్త్రంలో ఉంది. ఆ చెట్టుకున్నటువంటి పుణ్యఫలం వేరు కాబట్టి ఉసిరిక దీపం దానం చేయడం వేరు, వెలిగించడం వేరు. కానీ ఇక్కడ మనకి నవరాత్రుల్లో ఇటువంటి నిమ్మకాయల దీపాలు పెట్టమని ఇక్కడ చెప్పబడలేదు. కాబట్టి కేవలం తమిళ సంప్రదాయబద్ధాన్ని దుర్గాష్టమి మంగళవారం వచ్చింది కనుక మీరు పెట్టుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చని చెప్పబడుతుంది. దానివల్ల మంచి అంటే అద్భుతం, అంటే తప్పకుండా రాహుకేతుల యొక్క ప్రభావం తగ్గించుకొని ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుందిగా తప్పకుండా.
అంటే మన మీద పడ్డ గ్రహ దోషాలు
వివాహ సంబంధం అంటే ఒకటి, ఈ రాహుకేతుల వల్ల మనకి వివాహ సంబంధ ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే చాలా మందికి లాటరీలు, ఈ షేర్ మార్కెట్ గురించి కూడా ఈ రాహుకేతుల ప్రభావం ఎక్కువ ఉంటుంది. అవన్నీ తొలగిపోయి అనుకూల ధనప్రాప్తి కొరకు, వివాహ సంబంధ అనుకూలత కొరకు, భార్యాభర్తలమైనటువంటి విబ్బంది విభేదాలు తొలగించడానికి కూడా ఈ యొక్క రాహుకాల సంబంధ దీపాలు పెడితే మంచిదే. అంటే రాహుకేతుల యొక్క ప్రభావం మనకి అనుకూలంగా మారుతుంది కాబట్టి తప్పకుండా అది మనం చేసుకోవచ్చును, శుభమే కలుగుతుంది, అందులో ఇబ్బంది లేదు.
ఏ రాశి వారికి అనుకూలంగా ఉండొచ్చండి ఈ నిమ్మడి పెట్టడం?
అలా అటువంటిది ఏం లేదు. అంటే దీపం అనేది అమ్మవారికి సమర్పణ.
కాబట్టి పన్నెండు రాశుల వారు మేషాది నుంచి మీనరాశి వరకు, మీనాది నుంచి మేషరాశి వరకు అన్ని రాశుల వారు దీపారాధన చేసుకోవచ్చు. స్త్రీలే చేయాలా పురుషులు చేయాలంటే స్త్రీలు చేయవచ్చు, పురుషులు చేయవచ్చు, దానికి ఇబ్బంది లేదు. దంపతులు కలిపి ఒకటి పెట్టవచ్చును, దానికి ఎటువంటి దోషం లేదు. కానీ చంటి పిల్లల కొరకు మాత్రం వాళ్ళు తీసుకెళ్ళి పెట్టే ప్రయత్నం చేయకండి, అది మంచిది కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. దీపాలు పెడితే మంచిదే. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపోయం హరతు మే పాపం సాయం దీపం నమోస్తుతే అని చెప్పి అమ్మవారికి లక్ష్మీ దీపం అంటే లక్ష్మీప్రదం కాబట్టి అటువంటి దీపాన్ని అమ్మవారికి ఆ సమయంలో చూపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది కదా. కాబట్టి తప్పకుండా మీరు ఈ నవరాత్రుల్లో రోజు చేసుకోవచ్చు, ఈ మిగిలిన నాలుగు రోజులు చేసుకోవచ్చు, లేదా ఆ మంగళవారం దుర్గాష్టమిలో చేయండి, ఇంకా విశేష ఫలితాన్ని పొందుకుంటారు. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.